Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to our channel Enlightway Education System. ఈ వీడియోలో ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. మీరందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే నేర్చుకోవడానికి, ఎదగడానికి, వాళ్ళ ఫ్యూచర్ పట్ల బాధ్యత వహించడానికి ఇంట్రెస్ట్గా లుకింగ్ జోన్లో ఉంటారో మీ అందరి కోసం ఎగ్జైటింగ్ న్యూ సిరీస్ని మేము స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. అదే STUDY WITH ME. ఇందులో కొన్ని బుక్స్ సెలెక్ట్ చేసి ఆ బుక్లో ఉన్న ప్రతి చాప్టర్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే గతంలో ఎవరూ కూడా ఈ ఐడియాతో షేర్ చేయలేదండి. కొత్తగా ఒక కొత్త ఐడియాతో ఇవాళ మీ ముందుకు ఈ సిరీస్ని మేము తీసుకొచ్చాము. ఇందులో బుక్స్కి సంబంధించి ప్రతి చాప్టర్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కంప్లీట్గా డిస్కస్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బుక్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనం ఇండెక్స్ కనుక చూసుకుంటే టోటల్గా ఇంట్రడక్షన్తో కలిపి ట్వంటీ ఫోర్ టాపిక్స్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ టాపిక్స్ని ఒక్కొక్క టాపిక్ని ఒక్కొక్క వీడియో లాగా ఇక్కడ మనం క్రియేట్ చేస్తాము. ఇది కంప్లీట్ అయిన తరువాత ఒక లైవ్ వెబినార్ ఇక్కడ కండక్ట్ చేయబోతున్నాం. ఇప్పుడు ఏదైతే మీరు చదువున్నారో అది ఒక బిజినెస్ క్లాస్ రూపంలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ యాడ్ అయిన వాళ్ళకి స్పెషల్ బెనిఫిట్ ఏమంటే వాళ్ళు లైవ్గా వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా ఆ క్లాస్లో క్లారిటీ తీసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏమైనా కన్సల్టేషన్ కావాలన్నా కూడా బై ఫోన్ వాళ్ళతో కాంటాక్ట్ కూడా అవుతాము. Welcome once again, welcome to Study with Me. Today topic introduction. Thank you God. ఎందుకంటే ఇటువంటి బుక్ మనము చూస్తున్నాము, చదువుతున్నాము, మన లైఫ్లో కొన్ని మార్పులు వస్తున్నాయి అంటే ఇలా మనం అందరం మీట్ అవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గాడ్కి thanks చెప్పుకుందాము. తర్వాత ఈ బుక్ రాసినటువంటి రైటర్కి మనం thanks చెప్పుకుందాము. సో రైటర్ వచ్చేసి రాబర్ట్ కియోసాకి గారు. ఈయనకు స్పెషల్గా మనం thanks చెప్దామండి. సో మనలాంటి ఎంతోమంది డ్రీమర్స్కి ఈయన ఒక ఇన్స్పిరేషన్గా నిలబడి సో మనకంటూ తన అనుభవాలని ఒక బుక్ రూపంలో ఇవ్వడం అనేది జరిగింది. సో దీనికి మనం ఖచ్చితంగా thanks చెప్పుకోవాలి. సో మన బుక్ ఆథర్ రాబర్ట్ టి కియోసాకి గారు రాసినటువంటి ఇంకా కొన్ని బుక్స్ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నాయి. సో ఇవి కూడా మన లైఫ్కి చాలా ఉపయోగపడే బుక్స్ అండి. సో ఈ బుక్ ఒక్కటే కాదు, మీరు మిగిలిన ఈ నాలుగు బుక్స్ కూడా మన లైఫ్లో ఇవి చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అనువాదం ఈశ్వర్ గారు. ఈ ఈశ్వర్ గారికి కూడా మనం స్పెషల్గా thanks చెప్పుకుందాము. ఎందుకంటే ఆయన కన్వర్ట్ చేయడం వల్లే మనము ఇవాళ చాలా సులువుగా దీన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. మంజుల్ పబ్లిష్ హౌస్ వీళ్ళకు కూడా మనం స్పెషల్గా thanks చెప్పుకుందామండి. ఎందుకంటే వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారానే మనం ఈ బుక్ మనం స్టడీ చేయగలుగుతున్నాము. Thank you to Manjul Publish House. So మనం బుక్ స్టార్ట్ చేద్దామండి. అంకితం అని ఫస్ట్ మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. ప్రతి పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియోస్ని బాగా వినగలిగితే కొన్ని పాయింట్స్ మీకు స్ట్రైక్ అవుతాయి అన్నమాట. ఎంటర్టైన్మెంట్ పర్పస్ కాదండి, ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పసే. మనల్ని మనం మార్చుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇది. ఓకే, నేటి ఆర్థిక సంక్షోభం వలన ప్రభావితులై తమ ఆర్థిక భవిష్యత్తును ఎలా సురక్షితం చేసుకోవాలో తెలియని అసహాయ స్థితిలో ఉన్న మీలాంటి కోట్ల మందికి ఈ పుస్తకాన్ని నేను అంకితం చేస్తున్నాను. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. పరిస్థితులు ఎంత దుర్భరంగా కనిపించినప్పటికీ మీ భవిష్యత్తును మీ ఆధీనంలో ఉంచుకోవడానికి ఇదే ఎంతో మంచి సమయం. ఆర్థిక స్వాతంత్ర్యం ఎలా సంపాదించాలో జనానికి నేర్పించడానికి నేను నా జీవితాన్ని అంకితం చేశాను. నా రిచ్ డాడ్ పరంపరలో ఇతర పుస్తకాల్లాగానే ఈ పుస్తకం కూడా రానున్న సంవత్సరాలలో సంపదను సృష్టించడానికి, కాపాడుకోవడానికి అవసరమైన పరిజ్ఞానాన్ని మీకు ఇస్తుందని నాకు తెలుసు. డబ్బు ఎలా పనిచేస్తుందన్న నిజాన్ని ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మీరు లభించే వాణిజ్య అవకాశాల గురించి ఒకసారి తెలుసుకున్నాక మీరు కోరుకున్న జీవితాన్ని మీరే నిర్మించుకోగలరు. ఈ సెంటెన్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదా ఏదన్నా మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకున్నా మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదా నా పర్సనల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి విత్ వాట్సాప్. విషయ సూచిక ఇండెక్స్ అనమాట. సో కృతజ్ఞతలు, పరిచయం. ఇది మనకి త్రీ పార్ట్స్గా డివైడ్ చేశారు. సో ఒకటో భాగంలో ఏంటంటే మీ భవిష్యత్తును మీ ఆధీనంలో ఉంచుకోండి. సో ఇలా నేను చాలా మందికి చెప్పున్నాను ఆల్రెడీ. ఈ బుక్ నేను చాలాసార్లు స్టడీ చేశాను. నాకు చాలా ఇష్టమైన so one of the best book. మనము నచ్చినట్లు మన లైఫ్ ఉంచుకోవాలని నేను చాలా మందితో చెప్పినప్పుడు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం అర్థం కాలేదు. ఏమంటే వాళ్ళు చాలా జోక్గా తీసుకున్నారు, అలాంటివి జరగవు అది దాన్ని చాలా కామెంట్స్ కూడా చేశారనమాట. మనం అనుకుంటే జరగందంటూ ఏముండదండి, మన భవిష్యత్తును మన ఆధీనంలో ఉంచుకోవచ్చు. భాగం ఏంటంటే ఒక వ్యాపారం సంపాదన సృష్టించే ఎనిమిది ఆస్తులు. చాలా మంది డబ్బులు ఉంటేనే ఆస్తి అనుకుంటారండి. సో డబ్బులు కాదండి, సంపద ఇంపార్టెంట్ ఇక్కడ మనకి. సో అది సృష్టించే ఎనిమిది ఆస్తులు. సో మనీ అనేది ఒక పార్ట్ మాత్రమే. ఇక్కడ అసెట్స్ గురించి మాట్లాడతారు. ఇది మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే eight wealth building assets. Income వేరు, అసెట్స్ వేరండి. ఎయిట్ అసెట్స్ కనుక మీరు చూసినట్లయితే ఈ ఎయిట్ అసెట్స్ గురించి మీరు తెలుసుకున్నప్పుడు ఈ విషయాల పట్ల మీకు బాగా క్లారిటీ వస్తుంది. మూడవ భాగం, మీ భవిష్యత్తు మొదలవుతుంది ఇప్పుడు. Your future start now. తెలివిగా ఎంచుకోండి, వ్యాపారానికి ఏం కావాలి, జీవితాన్ని జీవించండి, ఇరవై ఒకటో శతాబ్దపు వ్యాపారం. నెక్స్ట్ పేజీకి వస్తే ఇక్కడ కృతజ్ఞతలు. నిరంతరం ప్రేమ సహకారం అందించినందుకు నా భార్య కిమ్కి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది జనానికి ఆర్థిక విద్యకు సంబంధించిన నా సందేశాన్ని చేరవేయడానికి నాకు తోడ్పడిన నా రిచ్ డాడ్ కుటుంబానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. network marketing గురించి తనకున్న అమూల్యమైన పరిజ్ఞానాన్ని నాకు అందించినందుకు జాన్ ఫ్లేమింగ్కి, ఈ పుస్తకాన్ని రాయడంలో నాకు సహాయపడిన Stuart Johnson and Reed Bilbray video plus సిబ్బందికి కూడా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. చివరిగా ఈ ప్రాజెక్ట్కి తమ నైపుణ్యాన్ని, స్ఫూర్తిని అందజేసిన జాన్ డేవిడ్ మేన్, సో జేఎంఎంఆర్టీకి కూడా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. పరిచయం ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది బుక్ చదివేటప్పుడు ఇండెక్స్ని ఇవన్నీ కూడా స్కిప్ చేస్తూ ఉంటారు, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్తూ ఉంటారు. అది చాలా తప్పండి. ఫస్ట్ పేజీ నుంచి కూడా మనము ఖచ్చితంగా చదవాలి. ప్రతి పేజీలో మనకి కనెక్ట్ అయ్యే పాయింట్స్ అన్ని కూడా అండర్లైన్ చేసుకోవాలి, నోట్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు మీ లైఫ్ని చేంజ్ చేయాలని పుస్తకాలు చదువుతున్నారు కాబట్టి ఏ పాయింట్ అన్నా మనల్ని చేంజ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి పాయింట్ నోట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక బుక్ని ఒకసారే కాదండి, three four times, five times, లేకపోతే మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏ చాప్టర్ నచ్చితే ఆ చాప్టర్ ఎక్కువసార్లు చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే ఇక్కడ చూడండి, పరిచయం. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, మీ ఉద్యోగం ప్రమాదంలో పడింది, అది ఇంకా మీకు ఉన్న పక్షంలో అన్నట్టు మీకు విషయం తెలుసా, కొన్ని సంవత్సరాలుగా దీని గురించి చెబుతూ వస్తున్నాను. నేను ప్రస్తావించినప్పుడు ఎందరో దాన్ని పెడచెవిన పెట్టారు. విశ్వవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం వారి కళ్ళ ముందు ప్రత్యక్షం అవడంతో ఇప్పుడు వారంతా మేల్కొన్నారు. సో టార్చ్ బేరర్స్ అంటారు, మీకు ఐడియా ఉంటే. సో ఎవరైనా ఒక విషయాన్ని ముందుగానే పసిగడుతూ ఉంటారు. సో ఆ టార్చ్ బేరర్ ఫస్ట్ ఏది చెప్పినా కూడా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అటువంటి సిచ్యువేషనే మన రైటర్కి కూడా ఎదురైందనమాట. అయితే ఈ పుస్తకం ప్రతి విషయం ఒక చేతి సంచిలో పాతాళానికి ఎలా, ఎందుకు వెళ్ళిపోతుందన్న దాన్ని గురించి కాదు, ఈ చెడు వార్త మంచి వార్తగా ఎలా మారుతుందన్న దాని గురించే ఈ పుస్తకం. అయితే నిజానికి దీని గురించి ఏం చెయ్యాలో మీకు తెలిసి ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. సో క్లియర్ అండి, మనకు తెలియకుండానే మనం పాతాళ లోకానికి అంటే ఒక మైనస్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది అన్న విషయం గురించి ఇక్కడ చెప్పాలనుకోవట్లేదు. ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఆ చెడు వార్త మంచి వార్తలు ఎలా మారుతుందన్న దాని గురించి ఈ పుస్తకం. అయితే నిజానికి దాని గురించి ఏం చెయ్యాలో మనకు తెలిసినప్పుడే అది కుదురుతుంది. మనం తెలియకుండా ఎలా చేస్తాము? ఇక్కడ మన రైటర్ ఏం చెప్తున్నారంటే ఈ పేరాలో వ్యాపారం గురించి ఇద్దరు వ్యక్తుల దగ్గర నేర్చుకున్నారని, అందులో ఒకరు ఆయన నాన్నగారని, ఆయన ఎంతో చదువుకున్నారని, ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నారని, మరొకరు తన ప్రాణ స్నేహితుడి తండ్రి అని, ఆయన ఎనిమిదో తరగతిలోనే తన చదువు ఆపేసి స్వయం కృషితో కోటీశ్వరుడు అయ్యారని, వాళ్ళ నాన్నగారు ఫినాన్షియల్ స్ట్రగుల్స్తో లైఫ్ లాంగ్ ఇబ్బంది పడ్డారని, ఆయన చనిపోయాక ఏమీ మిగలలేదని, కానీ వాళ్ళ ఫ్రెండ్ ఫాదర్ మాత్రం హవాయిలో one of the richest person లాగా అయ్యారని, అందుకనే వాళ్ళని rich dad poor dad అని భావిస్తారని చెప్తారు. రాబర్ట్ గారు కొంతకాలం కొన్ని చోట్ల పనిచేశారని, హెలికాప్టర్ పైలట్ గాను, జిరాక్స్ షాప్లో సేల్స్ మ్యాన్ గాను, చాలా తక్కువ సేల్స్ నుంచి ఫోర్ ఇయర్స్లో జాబ్ వదిలేసే టయానికి the best sales మ్యాన్గా అందరికన్నా ఎక్కువ సేల్స్ చేసే పొజిషన్కి వచ్చారని, తర్వాత సెవరల్ మల్టీ మిలీనియర్ ఇంటర్నేషనల్ బిజినెస్ని డెవలప్ చేశారని, తన నలభై ఏడవ ఏట రిటైర్ అయ్యారని చెప్తున్నారు. సాధారణ జీవితంతో సంతృప్తి పడకుండా సంపదని ఎలా సృష్టించుకోవాలో, తాము కలలు కంటున్న జీవితాన్ని ఎలా జీవించాలో ఇతరులకు బోధించడానికి సిద్ధమయ్యారు. సో రియల్లీ గ్రేట్ అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తన అనుభవాల్ని చిన్న పుస్తక రూపంలో రాశారు. అదే Rich Dad Poor Dad book. New York టైమ్స్లో the best seller లిస్ట్లో నాలుగేళ్లుగా అలాగే నిలబడ్డది. అత్యధికంగా ఆల్ టైమ్ బిజినెస్ బుక్గా పేర్కొనబడింది. ఓకే అండి, ట్వెల్త్ పేజీలో వచ్చాము. సో ఇక్కడ మనం సెకండ్ పేరా చూసుకుందాము. ఓకే, అప్పటి నుంచి నేను రిచ్ డాడ్ పరంపరలో ఎన్నో పుస్తకాలు రాశాను. ప్రతి పుస్తకంలోనూ ఫోకస్ కొంత భిన్నంగా ఉన్నప్పటికీ అవన్నీ సరిగ్గా మొట్టమొదటి పుస్తకంలో ఉన్న సందేశాన్ని అందజేస్తాయి. ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఈ పుస్తకం కూడా ఆ సందేశం పునాదే. సో ఫౌండేషన్ అంతా కూడా వాళ్ళ రిచ్ డాడీ చెప్పిన ఆ ప్రిన్సిపల్స్ బేస్ చేసుకునే ఉంటాయని ఇక్కడ మనకి క్లియర్గా చెప్తున్నారండి. ఇక్కడ నుంచి మీరు ఇదొకటి రెండు సార్లు మీరు అర్థం చేసుకొని వినగలిగితే చాలా బాగుంటుందండి. చాలా విషయాలు ఇక్కడ చెప్తారు. సో మీ అందరికీ ఒక చిన్న సజెషన్ అండి. ఈ వీడియో వింటున్న వాళ్ళందరూ, లేకపోతే ఈ ట్వంటీ త్రీ వీడియోస్ విన్న వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఈ బుక్ తెచ్చుకొని ఒకసారి రెండు సార్లు రీడ్ చేయండి. ఎందుకంటే ఏ పుస్తకమైనా సరే విన్నదానికన్నా చూసిన దానికన్నా మనం చదివినదే ఎక్కువ మనకి యూజ్ అవుతుంది. బట్ ఇక్కడ దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే స్పీడ్గా అర్థం అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మీ ఆర్థిక పరిస్థితిని మీ ఆధీనంలో తీసుకొని రండి, లేదా జీవితాంతం ఇంకొకరి ఆదేశాలని అమలు చేయడానికి సిద్ధపడండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో మన పరిస్థితులు మన ఆధీనంలో తెచ్చుకోకపోతే ఇంకొకరు మన జీవితాల్ని ఆదేశిస్తూ ఉంటారు. డబ్బుకు మీరు యజమానిగానే ఉండగలరు, లేదా దానికి బానిస కాగలరు. అది ఎంచుకోవడం మీ ఇష్టం. నిజమైన సంపదను ఎలా సంపాదించుకోవాలో నేర్చుకునే దారిని చూపే అనుభవాలు, మార్గదర్శకులు నా జీవితంలో లభించడం నా అదృష్టం. దాని ఫలితంగా నేను మళ్ళీ పని చేయాల్సిన అవసరం లేకుండా ముందుగానే పదవి విరమణ చేయగలిగాను. అప్పటి వరకు నా కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించడం కోసం పనిచేశాను. ఆ తర్వాత మీ భవిష్యత్తు కాపాడటం కోసం నేను పనిచేస్తున్నాను.
ఇరవై ఒకటో శతాబ్దంలో నిజమైన సంపద ఎలా సృష్టించుకోవాలో నేర్చుకొని తమ జీవితాలని పూర్తిగా మార్చుకోవడంలో జనానికి సహాయపడటం కోసం ఎంతో ఆచరణయోగ్యమైన మార్గాలను అన్వేషిస్తూ గత పది సంవత్సరాలుగా పాటుపడుతున్నాను. మా రిచ్ డాడ్ పరంపరలోని పుస్తకాల్లో నేను నా సహరచయితలు వివిధ రకాల వాణిజ్య వ్యవస్థల పెట్టుబడుల గురించి రాశాము. కానీ ఇన్ని సంవత్సరాల్లో చేసిన లోతైన పరిశోధనలో ఒక ప్రత్యేకమైన బిజినెస్ మోడల్ నా దృష్టికి వచ్చింది. అత్య జనం తమ ఆర్థిక జీవితాల్ని, భవిష్యత్తుని, అదృష్టాన్ని తమ ఆధీనంలో ఉంచుకోవడానికి ఇది అత్యంత ప్రయోజనకారిగా ఉంటుందని నమ్ముతున్నాను. రాబర్ట్ గారు తన అనుభవాల్లో నుంచి ఎన్నో వ్యాపారాలను పరిశీలించిన తర్వాత, పరిశోధన చేసిన తర్వాత ఒక బిజినెస్ మోడల్ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. మరో సంగతి, నిజమైన సంపద అని నేను అనుకుంటున్నప్పుడు నేను కేవలం డబ్బు గురించి మాట్లాడడం లేదు. ఈ పాయింట్ మనం నోట్ చేసుకోవాలండి. డబ్బు అందులోని భాగమే. అయితే అంతా డబ్బుతో కూడి ఉన్నట్లు కాదు. నిజమైన సంపదని నిర్మించటంలో సంపద నిర్మించడానికి ఎంత పాత్ర ఉందో నిర్మాతకు కూడా అంతే పాత్ర ఉంది. సో మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది వీడియో. సో మీకు ఎక్కడైతే అర్థం కాలేదో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయండి, దాని గురించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ పుస్తకంలో మీ సొంత వ్యాపారాన్ని మీరు ఎందుకు నిర్మించుకోవాలనే దాని ఆవశ్యకత గురించే కాక ఎటువంటి వ్యాపారం మీరు ప్రారంభిస్తే బాగుంటుందో అనే విషయం కూడా నేను మీకు చెప్పబోతున్నాను. అయితే ఇది కేవలం మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం మార్చుకోమని చెప్పడం కాదు, మీరు కూడా మారాలన్నదే నా ఉద్దేశం. నేను చెప్పేది ఒకటే అండి, మీరు కేవలం డబ్బు వస్తుందంట, ఇదేదో బాగుందంట, వీళ్ళకి డబ్బులు వచ్చాయి, వాళ్ళకి డబ్బులు వచ్చాయి, వాళ్ళు విమానాలు ఎక్కారు, ఇలా కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను మారగలనా లేదా అంటే ఇది ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించిన విషయం కాదండి. అంటే నేను వెళ్ళి జిమ్కి వెళ్తే సిక్స్ ప్యాక్ వస్తుందంట అట్లా కాదు. ఇది టోటల్గా మైండ్కి సంబంధించిన విషయం, మెంటల్ హెల్త్కి సంబంధించిన విషయం. మిమ్మల్ని మీరు మార్చుకునే ఒక సిచ్యువేషన్ అనమాట ఇది. సో ఇక్కడ మీరు మారకుండా మీ లైఫ్ మారిద్ది అంటే అలా అని ఎవరైనా చెప్పినా కూడా దయచేసి నమ్మకండి. చాలా చోట్ల ఈజీగా డబ్బులు వస్తాయని కూడా అంటూ ఉంటారు. అదంతా రైట్ కాదండి. ఎప్పుడైతే మీరు ఎడ్యుకేట్ అవుతారో, ఎప్పుడైతే మీరు స్మార్ట్గా హార్డ్ వర్క్ చేస్తారో అప్పుడే మన లైఫ్ మారుతుంది. ఇప్పుడున్న రివల్యూషనరీ లైఫ్లో మనం ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకుండా సక్సెస్ అవ్వడం అనేది జరగని పని అండి. సో మీ ఫ్యూచర్, మీ నెక్స్ట్ జనరేషన్ని అసెట్ బేస్డ్ ఇన్కమ్ మీరు ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ముందు మీరు మారండి. ఓకే, సో ఈ పేరా ఒక ఉద్దేశం కూడా అంతే, మనం మారకుండా మన లైఫ్ మారాలంటే కష్టం అండి.
వ్యాపార అభివృద్ధి చేసుకునేటందుకు మీకు అవసరమైనవి మీరు ఎలా కనుక్కోవాలో నేను మీకు చెప్తాను. కానీ మీ వ్యాపార అభివృద్ధి చెందాలంటే మీరు కూడా ఎంతో ఎత్తుకు ఎదగాలి. ఇరవై ఒకటవ శతాబ్ది వాణిజ్య రంగానికి స్వాగతం. Welcome to the business of twenty first century. చదవడం వినడం లాగా కాకుండా ఒక బిజినెస్ క్లాస్ రూపంలో ఈ బుక్ సమరీని మనం వినగలిగితే ఎలా ఉంటుందంటారు? సో దానికోసం ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ ఏంటంటే live program webinar twenty sixth January two thousand twenty five evening seven P M. ఈ బుక్ ఏదైతే ఉందో దానికి సీక్వెన్స్గా మనం ఏమేం టాపిక్స్ అర్థం చేసుకోవాలి అన్న విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. సో లింక్ కోసం ఈ కింద నెంబర్కి లైవ్ అని మీరు మెసేజ్ చేయండి. So don't miss it.